గతం ఘనం అన్నట్లు తయారైంది హైదరాబాద్ చెరువుల పరిస్థితి. అందిన కాడికి దోచుకుంటున్నారు కబ్జాకోర్లు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేట చెరువు కబ్జాకోర్లకు బందీ మారిందని స్థానికులు, బీజేవైఎం నేత కన్నే ప్రకాష్ ఆందోళన వ్యక్తం చేశారు. చెరువులు కబ్జా, పార్కులు కబ్జా, అడుగు జాగా ఖాళీ కనిపిస్తే హైదరాబాద్లో ఏదైనా కబ్జానే. హస్మత్పేట చెరువు ఇదే పరిస్థితి. కొన్ని దశాబ్దాల కిందట భారీ చెరువు. అప్పట్లో చేపల వేట కూడా సాగేది. త్రాగేందుకు మంచినీటి చెరువుగా ఉపయోగపడేది. చుట్టుపక్కల కాలనీలకు, వ్యవసాయ భూములకు మంచినీటి వనరులుగా ఉపయోగపడేది. నగరంలో చాలా చెరువుల్లాగా హస్మత్పేట చెరువుకు అక్రమార్కుల కన్నుపడింది.
ఈ మధ్యలో చూడొచ్చు, కవిత గారు ఆరోపణ చేయడం జరిగింది కృష్ణారావు పైన, సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్ గురించి, ఇంకా ప్రభుత్వ భూముల గురించి మాట్లాడడం జరిగింది కవిత గారు. హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టు. కృష్ణారావు అనేటైనా ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యిండో గవర్నమెంట్ భూముల పైన, సిఎస్ ఫోర్టీన్ జాగా పైన, చెరువు చెరువు జాగాల పైన విచ్చలు విడిగా విచ్చలు విడిగా కన్స్ట్రక్షన్లు చేయడం జరిగింది. దానిపైన ఎంతో డబ్బు సంపాదించిండు. నా దగ్గర ఏం లేదని చెప్తుండు. ఒక ఇల్లు ఉందంట, ఒక ఆఫీస్ ఉందంట. ఒక ఇల్లు ఒక ఆఫీస్ ఉన్నాయినా అట్లాంటి నీతిపరుడు అయి ఉంటే, అంతగానం నీతి నిజాయితీతో పనిచేసి ఉంటే ఈరోజు ఈ చెరువుని కాపాడుతుండే. ఈ చెరువుల అది అనుచరులు, ఎమ్మెల్యే అనుచరులు ఉండడం జరిగింది. అనుచరులు అమ్ముకోవడం జరిగింది. మరి ఆ డబ్బులు ఏడిపోయినాయి? ఆ డబ్బులు ఏడిపోయినాయి అని అడుగుతున్నా. నీ దగ్గరికి రాలేవు, కార్పొరేటర్ అమ్ముకుండా నీ అనుచరులు అమ్ముకున్నారు అనుకో ఒక రెండు నిమిషాలు. మరి ఆ భూమిని కాపాడాల్సిన బాధ్యత నీది కాదా? నువ్వు ఎమ్మెల్యే అయి ఉండి మరి ఎందుకు ఎందుకు కాపాడలేకపోయినావు? ఎన్ని భూములు కాపాడినావు ఓల్డ్ బోయిన్పల్లిలా? కూకట్పల్లిలో ఎన్ని గవర్నమెంట్ భూములు కాపాడినావు? ఎన్ని చెర్లు కాపాడినావు? ఎన్ని రోడ్లు వేసినావు ఇప్పటివరకు? ఎన్ని హాస్పిటళ్ళు కట్టినావు? ఎన్ని కాలేజీలు కట్టినావు ఇప్పటివరకు? పదిహేను సార్లు నేను మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే అన్నావు కదా, దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాలు అవుతుంది కదా. మరి పదమూడు సంవత్సరాల్లో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది బోయిన్పల్లికి? నీ నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ, ఏ ప్లేస్లో ఉంది? నీ కుక్కుట్పల్లిలోనేమో నేను అది చేపిస్తున్నా ఇది చేపిస్తున్నా అని చెప్తావు. ఒకసారి బోయిన్పల్లికి వచ్చి నేను ఇది చేసిన, ఒక గవర్నమెంట్ స్కూల్ కట్టినా, ఒక కాలేజ్ కట్టినా, ఇక్కడ ఉన్న బెస్సోళ్ళకి చెర్ల చేపలు వేసి ఇచ్చినా అని చెప్పినావా? నీ చెర్లనేమో చేపలు ఉంటాయి, నీ చెర్లనేమో మిషన్లు ఉంటాయి, నీ చెర్లనేమో మంచి నీళ్ళు ఉంటాయి. మా చెర్లనేమో మురికి నీళ్ళు ఉంటాయి, మా చెర్లనేమో గుర్రం డెక్కు ఉంటుంది, మా చెర్లనేమో బిల్డింగ్లు వెలుస్తాయి. నీ చెర్లనేమో సరౌండింగ్ మంచిగా చేసుకున్నావు. మరి మా చెర్లను ఏం చేసినావు? మా ప్రజ ప్రజలకు పనికొచ్చే చెర్లను ఏం చేసినావు? ఇప్పటివరకు గుర్రం డెక్క కొన్ని కోట్లు ఖర్చు పెట్టినారు ఈ దానిపైన.
కొన్ని కోట్లు ఖర్చు పెట్టినారు. మరి ఆ పేద ప్రజల పైసలు మీరు ఏం చేసినట్టు? భూమి పాలు చేయలేరా అని అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని, ఇక్కడ ఉన్న కార్పొరేటర్ని, ఇక్కడ ఉన్న అన్న వాస్తవం చెప్తున్నాను, గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తుండ్రు అని అడుగుతున్నా. ఒక ఒక లీడర్ కవిత గారు వచ్చి ఇది ప్రభుత్వం భూమిలో కన్స్ట్రక్షన్లు జరిగినాయి అని చెప్తుంది. ఇట్లా ఇది ఈ జిఎస్ ఫోర్టీన్ల జాగాలల్లో ఇట్లా కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి అని అంటు. మరి అవి ప్రభుత్వం భూములే కదా ఆమె చెప్పింది. మళ్ళీ ప్రభుత్వం భూములు కబ్జా చేస్తుంటే మీ ఆఫీసర్లకి జీతాలు ఎవరు ఇస్తుండ్రు అని అడుగుతున్నా. ఇక్కడ ఉన్న ఆఫీసర్లకి పేద ప్రజలు ఇస్తుండ్రా, మీకు ప్రజలు ఇస్తుండ్రా? భారతదేశంలో ఉన్న ప్రజలు ఇస్తుండ్రు కదా, తెలంగాణలో ఉన్న ప్రజలు ఇస్తుండ్రు కదా మీకు జీతాలు. మరి వాళ్ళ వాళ్ళ కింద పని చేయాలి కదా. ఇక్కడ ఉన్న కలెక్టర్ అయినా కానీ, ఇక్కడ ఉన్న ఆర్డీఓనైనా కానీ, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలైనా కానీ, జిహెచ్ఎంసీ ఆఫీసర్లైనా కానీ, మరి మీరు ఏం చేస్తుండ్రు? ఈడ ఈడ కన్స్ట్రక్షన్లు జరుగుతుంటే ఒక లీడర్ వచ్చి ఈడ కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి ఇల్లీగల్గా అంటే మీరు సోయి లేకుండా వండుకున్నారా? మీరు ఎమ్మెల్యే కింద పనిచేస్తుండ్రా, ఎంపీ కింద పనిచేస్తుండ్రా, కార్పొరేటర్ కింద పనిచేస్తుండ్రా? మీరు ఎవరి కింద పనిచేస్తుండ్రు? ఎవరి కింద పని చేయాలా? ప్రభుత్వం భూములు కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని ప్రజలందరూ ఎన్నుకొని ఒక జిహెచ్ఎంసీ ఆఫీస్ పెట్టినాము, ఒక ఒక మన ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టడం జరిగింది, కలెక్టర్ ఆఫీస్ పెట్టడం జరిగింది, ఆర్డీఓ. వీళ్ళందరికీ పోయేది ప్రజల జీతాలు. ప్రజలు వచ్చిన జీతాలకెళ్ళి ట్యాక్స్ రూపంలో వాళ్ళకి పోతున్నాయి. మరి వాళ్ళు కాపాడాలా కదన్నా గవర్నమెంట్ భూములు. మరి ఎంఆర్ఓ ఆఫీస్ ఎందుకుంది, కలెక్టర్ ఆఫీస్ ఎందుకుంది, ఆర్డీఓ ఆఫీస్ ఎందుకుంది, మరి జిహెచ్ఎంసీ ఆఫీస్ ఎందుకుంది? ఇవి ఎందుకున్నాయని అడుగుతున్నా. అంటే మీరు మీ జోబులు నింపుకోవడానికా మీకు మిమ్మల్ని ఎంచుకున్నది? మిమ్మల్ని ఎంచుకున్న దాని తర్వాత మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నాం మేము? గవర్నమెంట్ ఆఫీసర్లను ఎందుకు పెట్టుకున్నాం మేము? ఆ ప్రజలు పెట్టుకున్నారు గవర్నమెంట్ ఆఫీసర్లని. ఏ ఎమ్మెల్యే పెట్టలే, ఏ ఎంపీ పెట్టలే, ఏ కార్పొరేటర్ పెట్టలే, ప్రజలు పెట్టిండ్రు. ప్రజల కింద పనిచేయండి, మీ జోబులు నింపుకోవడానికి పనిచేయకండి. గవర్నమెంట్ భూములు కాపాడితే, గవర్నమెంట్ చెరువులను కాపాడితే రేపు రాబోయే తరానికి, రాబోయే యువతకి, రాబోయే ప్రజ ప్రజలకి పనికొస్తుంది ఆ గవర్నమెంట్ భూములు. ఈ చెరువులు చూడండి అన్న, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిన భూమి పాలు చేసిండ్రన్న మొత్తం. ఈ ఎమ్మెల్యే ఓన్లీ ఆయన స్వార్థంకి పనిచేస్తాడు, ఆయన గురించి పని చేసుకుంటాడు. ఏమని అంటే నా దగ్గర ఆస్తులు లేవు అని చెప్తాడు. మరి ఆస్తులు లేవు కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ప్రజల గురించి పనిచేస్తున్నావు సరే, మరి నువ్వు ప్రజ ప్రజల గురించి పనిచేస్తున్నప్పుడు మరి ఈ భూములను కాపాడాల్సిన బాధ్యత నీది కాదా అని అడుగుతున్నా. ఎవరో వచ్చేసి ఎల్లేష్ అనేటోడు, మల్లేష్ అనేటోడు, సుబ్బారావు అనేటోడు వచ్చి ఆడ కట్టుకుంటుంటే ఆపాల్సిన బాధ్యత నీది కాదా, నీది కాదా అని అడుగుతున్నా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేది, ఇక్కడ ఉన్న కార్పొరేటర్ నీది కాదా? గవర్నమెంట్ అధికారులు సోయి లేకుండా వండుకుంటున్నారు అనుకో ఒక రెండు నిమిషాలు. మరి నువ్వు ప్రజల గురించి నేను నిలబడి ఐడిపిఎల్ ల్యాండ్ని కాపాడుతా అన్నావు కదా, మరి గవర్నమెంట్లో ఇగో నేను ప్రూఫ్లతో మాట్లాడుతున్నా, నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ లేకుండా మాట్లాడా.
ఇది ఇది గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించింది జాగా కాదా, చెరువు జాగా కాదా అని అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని. చెరువు జాగా కాదా? మళ్ళీ కాపాడినావా నువ్వు? పేద ప్రజలకు పనిచేస్తున్నా అన్నావు కదా, ఒక హాస్పిటల్ కట్టినావా? ఒక హాస్పిటల్ కట్టినావా? రోడ్ వైండింగ్ చేసినావా? ఇవి చేయడు. ఏమనంటే నేను డెవలప్మెంట్ చేసినా, నేను స్కూల్ కట్టిపిస్తా. అది ఎప్పుడు కట్టిస్తావు స్కూల్? స్కూల్ ఎప్పుడు కట్టిస్తావు అని అడుగుతున్నా ఎమ్మెల్యేని. ఎలక్షన్ ముందు చెప్పినావు కదా గవర్నమెంట్ స్కూల్ కట్టిస్తా అని, ఏడా కట్టించినావు గవర్నమెంట్ స్కూల్? రోడ్ వైండింగ్ చేపిస్తా అన్నావు కదా, ఏడా చేపించినావు రోడ్ వైండింగ్? కాలేజ్ ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ కట్టినావా? గవర్నమెంట్ హాస్పిటల్ కట్టినావా నువ్వు? ఏం డెవలప్మెంట్ చేసినావు హస్మన్పేటకి, ఓల్డ్ బోయిన్పల్లికి? ఒక పార్క్ అయినా కానీ పేద ప్రజలకు, హస్మన్పేటలో ఉన్న ప్రజలకి ఒక పార్క్ అయినా కానీ సిద్ధం చేసినావా? చేయడు, ఇవన్నీ చేయడు. అట్లీస్ట్ ఈ మురికిల్లు ఉన్నాయి కదా చెర్లకు వచ్చేటివి, అవన్నీ డైవర్ట్ చేసినావా? చేయలేవు. అక్కడ నుంచి కాలువల నుంచి పోవాల్సిన నీళ్ళు చెర్ల నుంచి పోతున్నాయి. ఇది పరిస్థితి. కృష్ణారావు పనితనం ఇట్లుంది. కబ్జాలు చేయలే అంటుండు కదా, ఇవన్నీ ఆధారంతో చూపిస్తున్నా కదా. మరి వచ్చి ఆపు, నీ హస్తం లేకపోతే, నీ హస్తం లేకపోతే డైరెక్ట్ అడుగుతున్నా ఎమ్మెల్యే, నీ హస్తం లేకపోతే, కృష్ణారావు గారు మీ హస్తం లేకపోతే రండి కాపాడండి ఆ భూమి. కట్ట మీద ఉన్న చెరువు అన్న, కట్ట మీద ఒక మర్రి చెట్టు ఉండే, ఆ మర్రి చెట్టుని కూడా మింగినరు అన్న ఇల్లు. అక్కడేమో నరేంద్ర మోదీ కాపాడి మన పార్లమెంట్లో పెట్టడం జరిగింది మర్రి చెట్టుని. కానీ ఇక్కడ ఉన్న నాయకులు మర్రి చెట్టును మింగేయడం జరిగింది, ఆ జాగాని కబ్జా చేసుకొని అమ్మేయడం జరిగింది ఇక్కడ ఉన్న లీడర్లు. వాస్తవం చెప్తున్నా, అబద్ధం అయితే అబద్ధం అని చెప్పమని చెప్పు, ఏ లీడర్నైనా కానీ ప్రూఫ్లు చూపిమని చెప్పి, ఇది అబద్ధం అని నేను చూపిస్తా ప్రూఫ్, ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ చూపిస్తా, ఇది నిజం అని చెప్పేసి రమ్మని చెప్పు ఏ నాయకుడినైనా కానీ. నేను చెప్పేది అబద్ధం అయితే బరాబర్ చూపిస్తా, ప్రతి ఒక్క ప్రూఫ్ తోటే మాట్లాడుతున్నా.